Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లేదు మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మారుతి సుజుకి vitara Breezza ZDI variant అండి. Automatic vehicle, ZDI variant. Vehicle చాలా అంటే చాలా బాగుంది. బొంపర్ టు బంపర్ ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్తాను, ప్రైస్ కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి ఇది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి, ఒకసారి చూడొచ్చు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇవి అప్రాన్స్. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. సో చూడొచ్చు, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇది టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇక్కడ చూడొచ్చు, కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. టోటల్ ఒరిజినల్ బండి అయింది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. చూడొచ్చు ఒకసారి మీరు. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఇంజన్ ఉందండి. చూడొచ్చు, బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు మీరు. బాన్లెట్ సీల్డ్ కూడా చూడొచ్చు. బాన్లెట్ సీల్డ్ అయితే కంపెనీ చూసి ఏ విధంగా అయితే అదే విధంగా అయితే ఉందండి. ఇంతవరకు డ్యామేజ్ అయితే ఏం కాలేదు. టోటల్ ఒరిజినల్ అండి. టోటల్ ఒరిజినల్ బండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ ఫ్రంట్ లుక్ వెహికల్ యొక్కది. సైడ్ లుక్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 60% టైర్స్ ఉన్నాయి. 50 to 60% tyres అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా చూడొచ్చు, కంపెనీ నుంచి వచ్చాయండి అలాయ్ వీల్స్. చిన్న చిన్న కనిపించి కనిపించినట్టు చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. చిన్న స్క్రాచెస్, చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ని. సీట్ కవర్స్ అయితే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. దీనికి ఆండ్రాయిడ్ సిస్టమ్ అనేది రాదు, కానీ customer after market Android system అయితే వేయడం అనేది జరిగింది. ఒకసారి చూడొచ్చు మీరు, రీడింగ్ చూడొచ్చు. రీడింగ్ వచ్చేసి 26,200 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, కంప్లీట్ ట్రాక్ అయితే ఉంది. మీరు కావాలంటే నాకు ఫోన్ చేయండి, దీని ట్రాక్, టోటల్ ట్రాక్ కూడా పంపిస్తానండి వెహికల్ని. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. ZDI కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి వెహికల్కి. క్రూజ్ అయితే రాదు, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి వస్తుంది. దీని కంపెనీ ఫిటెడ్ సిస్టమ్ అయితే రాదండి, కానీ ఇది కంపెనీ ఫిటెడ్ టచ్ స్క్రీన్ అయితే రాదు, కానీ కస్టమర్ ఆఫ్టర్ మార్కెట్ అయితే వేయడం జరిగింది. ఒకసారి చూడొచ్చు మీరు.
బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఇది ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అండి వెహికల్కి. ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ ఫుల్ కండిషన్లో అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటర్ కూడా కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయండి. చూడొచ్చు మీరు. సరే, టోటల్ లుక్ చూడొచ్చు వెహికల్ది. మీరు బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు వెహికల్ది. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ వెహికల్ లుక్ అయితే చూడొచ్చు. స్టెప్ లీడర్ అయితే ఇంతవరకు వాడలేదండి. స్టెప్ లీడర్ అయితే టోటల్ అన్యూజ్డ్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. స్టెప్ లీడర్ అనేది డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటి క్వాలిటీ వెహికల్స్, చాలా రేర్గా దొరుకుతాయి. స్టెప్ లీడర్ ఇంతవరకు వాడలేదు వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కూడా చూడొచ్చు. బాడీ యొక్క పంచింగ్ కూడా ఎక్కడ మిస్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. Total original vehicle. छोटू आना छोटू. फोन साइलेंट में रख दे, फोन साइलेंट में रख दे. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2018 మోడల్ మారుతి సుజుకి vitara Breezza ZDI variant అండి. గేర్స్ వచ్చేసి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్. రీడింగ్ వచ్చేసి 26,000 అయితే రీడింగ్ అయిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవైతే వచ్చినాయో, కంపెనీ నుంచి ఏవైతే వచ్చినాయో అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు ఇంజన్ కూడా చూపించినాను. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. దీనికి కంప్లీట్ ట్రాక్ అయితే ఉంది. 26,000 తిరిగింది. కంప్లీట్ ట్రాక్ అయితే ఉంది. మీకు నాకు ఎవరికైనా ఫోన్ చేసినారంటే దీని ట్రాక్ కూడా పంపిస్తాను. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్ కి. అది తీసేసి వాళ్ళ హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. Vehicle original vehicle, first owner vehicle. ఇంకా ఇన్సూరెన్స్ కూడా రీసెంట్ గా ఒక 5 డేస్ బ్యాక్ అయితే చేపించడం అయితే జరిగింది.
వెహికల్ ఇన్సూరెన్స్ అయిపోయింటే 5 డేస్ బ్యాక్ ఇన్సూరెన్స్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. చాలా బాగుందండి vehicle. First owner vehicle, మారుతి సుజుకి vitara Breezza ZDI variant, automatic transmission vehicle ఇది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 7,35,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. చాలా మంది లక్ష లక్ష రూపాయలు తగ్గిస్తారా, ఆ విధంగా అడుగుతారు. అంత అయితే బార్గెనింగ్ ఉండదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. 7,35,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అనేది ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.